నాకు సమ్మర్ హాలిడేస్ అంటే ఏంటో తెలియదు ప్రతి సంవత్సరం ఫైనల్ ఎగ్జామ్స్ అవ్వగానే నెక్స్ట్ ఇయర్కి ప్రిపేర్ అవ్వడానికి మా పేరెంట్స్ సమ్మర్ క్లాసెస్లో జాయిన్ చేసేసేవాళ్ళు ఆ క్లాసెస్ అవ్వగానే మళ్ళీ కొత్త అకాడమిక్ ఇయర్ స్టార్ట్ అయిపోయాయి ఇలా సంవత్సరం తర్వాత సంవత్సరం వెళ్ళిపోయి సడన్గా చూస్తే నా ఇంటర్మీడియట్ కూడా అయిపోయింది శాట్ టోఫెల్స్ కూడా రాసేసాను అమెరికాలో అండర్ గ్రాడ్ అడ్మిషన్కి వెయిట్ చేయడం తప్ప వేరే పని లేదు నా లైఫ్లో ఫస్ట్ సమ్మర్ టోటలీ ఫ్రీగా ఉన్నాను చదవడానికి ఏమీ లేదు ప్రిపేర్ అవ్వడానికి అసలు ఏమీ లేదు కానీ మా కజిన్ అరుణ్ అమెరికాలో ఫస్ట్ ఇయర్ అండర్ గ్రేడ్ ఫినిష్ చేసుకుని హాలిడెస్ ఇండియా వచ్చి నన్ను ఖాళీగా ఉండకుండా చేశాడు ఏండి చూసారా మందల మందలుగా ఎలా వస్తున్నారు అత్త నాకు వాళ్ళ సంగతి ఏంటి బావ ఎలా ఉన్నారు బావగారు కొంచెం ముందే ఇంటికొస్తే అందరం కలిసి వెళ్ళేవాళ్ళంగా ఎయిర్ పోర్ట్కి లేదన్నయ నిజమబద్ధలు బయల్దేరేసరికి లేట్ అయింది అందుకే డైరెక్ట్ గా వెళ్లిపోయాం అరుణ్ మోయా నువ్వు అమెరికా వెళ్ళి బాగా రంగు వచ్చావా ఏంటి అక్కడ తెల్లల్లలతో బాగా పూసుకు తిరుగుతున్నావా అబ్బే అదేం లేదు మోయా హాయ్ రా హాయ్ రండి లోపలికి వెళ్దాం రావద్దు ఎవరన్నా స్నానాలు చేయాలనుకుంటే వేడిలు కూడా రెడీ ఆరేళ్ళుగా అద్దె పెంచిన పెద్ద మనిషి ఏంటి గెస్ట్లా మా చెల్లెలు మా బావగారు వాళ్ళ అబ్బాయి అరుణ్ అమెరికా నుంచి వచ్చాడు ఎన్ని రోజులు ఉంటారేంటి అబ్బాయి రోజులు కాదండి కాసేపట్లో వెళ్ళిపోతారు వీళ్ళది నిజామాబాద్ వాళ్ళ అబ్బాయిని రిసీవ్ చేసుకోవడానికి ఎయిర్పోర్ట్ కి వచ్చారు స్నానాలు గినాలు ఎవరైనా చేస్తారా అబ్బే లేదండి భోజనం చేసి వెళ్ళిపోతారు పొద్దు నుంచి మసాలా వాసన పైకి ఎగదంతోంది ఉండారో ఏమిటో ఇదిగో మీ వాళ్ళని టాయిలెట్ కి ఎక్కువసార్లు వెళ్ళకుండా చూసుకోండి చిన్న పనికైతే ఓ మగ్గు నీళ్తో సర్దుకోమని చెప్పండి అదే పెద్ద పని అనుకో వాళ్ళ ఊరిలే దారిలో ఏదో చేస్తూ చావమనండి కర్మ

ఇది అన్నింటికి దగ్గరమ్మా పైగా ఈ రంటికి సిటీలో ఏమీ రాదు బోయికలన్నీ గిన్నెలు వేయండి రండి రండి ఒరే అరుణ్ నెక్స్ట్ ఇయర్ నుంచి నీకు అమెరికాలో ఈ ముగ్గురు ఫుల్ కంపెనీ ఒరే మీరు కూడా ప్లేట్స్ తెచ్చుకోండి ఏంటమ్మా అడ్మిషన్ లెటర్స్ వచ్చేసినాయా అది ఒక్కటే బ్యాలెన్స్ శాటూ టోఫెల్స్ లో వీళ్ళ ముగ్గురికి మంచి స్కోర్ వచ్చింది అమెరికా వెళ్ళక ముందే అమెరికా కల్చరు పాలిటిక్స్ హిస్టరీ అన్ని చదివి పిండేశారు అన్ని తెలుసు అనుకుంటున్నారేమో వేధవాలారా మీకు ఇంకా కొన్ని విషయాలు తెలీదు ఫ్లైట్ ఎక్కే లోపు మీకు చెప్తాగా ఈ కూడా లో ఓ క్రాష్ కోర్స్ ఇచ్చాను బాగా ఉపయోగపడిందా ఏంట్రా ఈ మధ్య ఇన్స్టా లో పోస్ట్లు ఏం జాబ్లు జాబ్ అస్సలు టైం ఉండట్లేదురా వీకెండ్స్ కూడా పని చేస్తున్నాను మా నాన్న స్టూడెంట్ స్టూడెంట్లను కూడా నన్నే కట్టుకోమన్నాడు అక్కడ ఏంటి బ్రో క్యాంపస్ అంతా ఫుల్ ఫిగర్సా మామూలు ఫుల్ కాదురా హౌస్ ఫుల్ కానీ మనకు వర్కౌట్ అవదురా అక్కడ మనల్ని ఎవరు పట్టించు అదేంట్రా మన ఇండియన్స్ అంటే అక్కడ అమ్మాయిలు పడి చచ్చిపోతారు టాక్ ఎవరు చెప్పాడు నీకు ముందేదో కాస్త బ్రౌన్ స్కిన్ కదా అని కొంచెం ఇంట్రెస్ట్ చూపిస్తారు మన దగ్గర మ్యాటర్ లేదని తెలిసిన తర్వాత దగ్గరికి కూడా రారు మనల్ని రానివ్వరు మన దగ్గర మ్యాటర్ లేకపోవడం ఏంట్రా అకాడమిక్స్ లో మనం తోపులమే గానీ సోషల్ స్కిల్స్ లో జీరోలో అమెరికాలో సోషల్ లైఫ్ లేకపోతే అది మన ఏజ్ వాళ్ళకి నరకంలా ఉంటుంది తెలుసా అసలు నువ్వు ఏం చెప్తున్నారా ఇందాక వీడు అడిగాడే అదే ఫిగర్స్ గురించి అక్కడ ప్రతి ఒక్కడు ఒక దాన్ని వేసుకుని తిరుగుతూ ఉంటాడు మనమేమో అన్ని బయట వేసుకుని సొల్లు కారుస్తూ చూస్తూ ఉంటాం అంతే ఏ ఫిగర్ మనల్ని పట్టించుకోదురా వాళ్ళక్కడ పదమూడు పద్నాలుగేళ్లకే అన్ని మొదలెట్టేస్తారు మనం ఆ టైంలో రోజుకి పద్దెనిమిది గంటలు క్లాస్ రూమ్ లోనే దొబ్బించుకుంటాం వాళ్ళు కాలేజీకి వచ్చేసరికి ఒక్కొక్కరికి పోన్ స్టార్స్ కున్నంత ఎక్స్పీరియన్స్ ఉంటుంది మనమేమో కాలేజ్కి ఎంటర్ అయ్యే టైంకి నైన్టీ నైన్ పర్సెంట్ అందరం వర్జిన్స్ మనం వర్జిన్ అని తెలిస్తే చాలు అది ఏదో పెద్ద జబ్బులాగా మనల్ని దూరం పెట్టేస్తారు ఎలాంటి ఎక్స్పీరియన్స్ లేకుండా అమెరికాకి వర్జిన్ గా వెళ్ళి చాలా పెద్ద తప్పు చేశానురా అసలు నువ్వు వర్జిన్ అని ఎలా తెలుసురా Stop <laughs> licking me like that. Why are you licking me? You are so white, like curd rice. Huh? I like curd rice very much. Huh? <laughs> <laughs> When curd rice finishing, I lick like that only. I like curd rice. Stop it! I'm not curd rice, okay? Where's the column? Here. Well, open it. Once again. Once again. Where are you going? To get scissors. What? Huh? Wear it. Ready? వై డిట్ యూరట్ ఫింగర్స్ మా అంకుల్ తోల్డ్ మీ యూ అంకుల్ టోల్ చేయు వేరే ఫింగర్స్ యస్ మరియు అంకుల్ ఈ వెరెడ్బుల్ అబౌట్ ది థింగ్స్ అరౌండ్ లైఫ్లో సేఫ్టీ చూసుకోవడం చాలా ఇంపార్టెంట్ అలాగే మావయ్యా వర్షంలో సేఫ్గా ఉండాలంటే ఏం కావాలి గొడుగు మావయ వెరీ గుడ్ మరి బైక్ తోలేటప్పుడు సేఫ్గా ఉండాలంటే హెల్మెట్ పెట్టుకుంటామా ఆయా ఎక్సలెంట్ మరి స్విమ్మింగ్ చేసేటప్పుడు సేఫ్గా ఉండాలంటే లైఫ్ జాకెట్ వేసుకుంటాం సూపర్

ఐ వాంట్ అంతే అది వెళ్ళి మన మ్యాటర్ లో వీక్ అని ఇంకొక అమ్మాయికి చెప్పింది అది దాని బాయ్ ఫ్రెండ్ కి చెప్పింది ఇంక ఈ న్యూస్ క్యాంపస్ అంతా స్ప్రెడ్ అయ్యి నాకు మామ మామీయ అని పేరు పెట్టేశారు మామీ ఆ తర్వాత ఒక్క అమ్మాయి నాతో మాట్లాడితే ఒట్టు రే మీకు నా సిన్సియర్ అడ్వైజ్ రా మీరు అమెరికా రావాలనుకుంటే నేను చెప్పింది ఫాలో అవ్వండి అక్కడ అకాడమిక్స్ లో మనల్ని కొట్టేవాడు ఎవడూ లేడు కానీ ఇరవై నాలుగు గంటలు కదా అక్కడ లైఫ్ ఎంజాయ్ చేయాలంటే ఇక్కడే మొత్తం అన్ని ప్రాక్టీస్ చేసి రండి రే మీ నాన్న నీకు గ్యారెంటీగా అడ్వైస్ ఇచ్చి పంపుతాడు అది మాత్రం ఫాలో అవ్వకు కొంపలు మునుగుతాయి అర్థమైందా బాబు బాగారు మళ్ళీ వీడిని ఎయిర్పోర్ట్ లో దింపేటప్పుడు మాత్రం మీరు ఒక రోజు ముందే మా ఇంటికి రావాలి తప్పకుండా అలాగే వస్తాం అమ్మ వదిలేండి ఏదైనా చిన్న పని పెద్ద పని చేయాల్సి వస్తే ఇబ్బంది గురించి పట్టించుకోకండి మీరు అవుతాం నీళ్ళేండి వాడారు ఏమిటో ఏమిటి వాడేది నీళ్ళు ఎప్పుడో కట్టేశాల్ మోహ బాయ్ బాయ్ బాగా వర్కౌట్ అయ్యిందా రే మావామ బాయ్ రా అమెరికా వెళ్తున్నామని ఫుల్ జోష్ లో ఉంటే మీ బాగా ఏంట్రా గాలి మొత్తం తీసేశాడు సెక్షువల్ నాలెడ్జ్ అంటాడు ఎలా పైగా వాళ్ళకి ఫోన్ స్టార్స్ ఎక్స్పీరియన్స్ ఉంటుందంట మనకెలా ఇంకా ఉండేది రెండు నెలలు ఈ రెండు నెలల్లో మనకు అమ్మాయిలు ఎక్కడ దొరకాలి దొరికినా మనం ఏం చేయాలి ఎక్కడి నుంచి మొదలు పెట్టాలి అరుణ్ కన్ఫ్యూజ్ రా అమెరికా వెళ్ళి చదువుకుందాం అనుకున్నాం గానీ ఈ యాంగిల్ ఎప్పుడూ ఎప్పుడు ఆలోచించలేదు ఏం చేద్దాం గుడ్ క్వశ్చన్